ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపత్యే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది. మేషరాశి ఫలితాలు. ఎనిమిది, తొమ్మిది, పది తేదీలు అన్ని రంగాల వారికి ఈ సమయంలో దైవం మీద నమ్మకం కలిగే విధంగా ఉంటుంది. ప్రభుత్వ పెద్దల సహాయంతో మీకు కావలసిన అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. మంచి వాక్చాతుర్యంతో మీ పనులు మీరే పూర్తి చేసుకోగలుగుతారు. పదకొండు, పన్నెండు తేదీలు భార్య తరపు బంధువుల ద్వారా సహాయ సహకారాలు అందు అందుతాయి. మంచి తెలివితేటలతో ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. పదమూడు, పద్నాలుగు తేదీలు ముఖ్యమైన పని విషయంలో అధికారుల సహకారం అందుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.